జన సైనికుల్లో కొత్త జోష్ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు janasena విస్తృత సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అలాంటిది అసలు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అండ్ అలాగే సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి ఆయన కీలకమైన వ్యాఖ్యలు అయితే చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఫైనల్గా జన సైనికుల్లో కొత్త జోష్ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు janasena విస్తృత సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా రాబోతుంది మేడం, సెప్టెంబర్ సెకండ్న. అసలు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అండ్ అలాగే సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు నిన్న, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలని అసలు ముందుకు నడిపించిందే పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసులో.
అవును
అసలు వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈయన వెళ్ళి కదా గొడవ చేస్తే కదా సిబిఐ కేసు టేకప్ చేసింది.
అవును
సిబిఐ తర్వాత మా దగ్గర వనరులు లేవు అంటే సిఐడి చేతికి వెళ్ళింది కేసు. ఆ తర్వాత ఈయన చొరవతోటి సుగాలి ప్రీతి వాళ్ళ ఫ్యామిలీకి ఐదు ఎకరాల భూమి ఇచ్చారు, కల్లూరు దగ్గర ఇళ్ల స్థలం ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళ ఫాదర్కి, సుగాలి ప్రీతి తండ్రికి రెవెన్యూ శాఖలో అసిస్టెంట్ ఏదో ఒక ఉద్యోగం కూడా ఇప్పించారు. ఇప్పుడు ఆ భూమి విలువ పది కోట్లు ఉంటుందట. ఇంత చేసినా కూడా ఇంకా చేయలేదు అని ఆవిడ నిందలు వేయడంలో మనకి వెనకాల వైసీపీ హస్తం ఉందా అని ఒక డౌట్ వస్తుంది.
ఓకే.
నిన్నటి వరకు ఇటువైపు ఉండి అసలు వైసీపీ పట్టించుకోకపోతే వైసీపీ హయాంలో ఇవాళ ఆవిడ అసలు పవన్ కళ్యాణ్ అండవేంటి, ఏ రకంగా అంటారు ఆవిడ? నిజంగా పవన్ కళ్యాణ్ కూడా ఆవేదన చెందుతున్నారు. మీరు చెప్పినట్టు ఒక పక్క వాళ్ళు జన సైనికులతో janasena
సేనాతో సైన్యాన్ని
సేనాతో సైన్యం అని మూడు రోజులు ఎంతో వాళ్ళు చేస్తున్నారు. అందులో ఈ అంశాన్ని ఆవిడ తెర మీదకి తీసుకొచ్చి తర్వాత వ్యక్తిగతంగా కూడా ఆవిడ ఏదో అన్నట్టున్నారు పవన్ కళ్యాణ్ని, మీరు ఎంజాయ్ చేస్తున్నారు ఏదో, మనకు అది అర్థం కాల నిన్న. సో నేను అనేది ఏంటంటే మీకు ఆల్రెడీ జరగాల్సిన న్యాయం జరిగిపోయింది. ఇంకొకటి కేసులో ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళతోటి ఆ డిఎన్ఏలు సరిపోవట్లేదట.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఏమంటున్నారంటే మా అమ్మాయిని అత్యాచారం చేశారు అంటుంది ఆవిడ. కానీ అక్కడ అత్యాచారం ఏం జరగలేదు, క్లియర్ కట్గా పోలీసులు చెప్తున్నారు. సాధారణంగా తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే పిల్లకి ఏదైనా చెడు జరిగినా కూడా జరగలేదని చెప్పడానికి చూస్తారు.
చెప్తారు. అవును.
కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ వీళ్ళు జరిగింది అని తల్లిదండ్రులు చెప్పటం అనేది ఇంకా దాన్ని వాళ్ళు స్ట్రెస్ చేస్తున్నారు నిన్న కూడా.
అంటే ఏంటంటారు మేడం, అంటే కేవలం డబ్బు ఏమైనా తీసుకొని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా, లేకపోతే ఒక రాజకీయ పార్టీకి సైడ్ అయిపోయి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా?
అంటే మరి ఒకవేళ వైసీపీతో కనుక వీళ్ళు కలిశారంటే వైసీపీ వాళ్ళు ఇంతకంటే దారుణాలే చేయిస్తారు, మాట్లాడిస్తారు. అందుకని వైసీపీ వాళ్ళతో కనుక ఆవిడ చేరితే అది చాలా అన్యాయం అండి. ఎందుకంటే మనం చెప్పేది అసలు ఆడపిల్లల విషయంలో చెడు జరిగితే దాన్ని బయట పెట్టడానికే మనం ఇబ్బంది పడతాం.
అవును.
అలాంటి చెడు జరగనప్పుడు మీరు ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు?
సుగాలి ప్రీతి వాళ్ళ పేరెంట్స్ని అడుగుతున్నాం మనం.
అవును.
ఇంకొకటి, అమ్మాయికి అన్యాయం అయితే జరగలేదు, అది ఆత్మహత్య అని తెలుస్తోంది. ఎందుకు చేసుకున్నారు అనేది తల్లిదండ్రులకు తెలియాలి ఈ పాటికి. అంటే ఏంటి రీజన్ అనేది మీకు తెలుస్తుంది కదా కొద్దో గొప్ప.
అవును అవును.
తర్వాత ఇవాళ అసలు ఈ కేసు ముందుకెళ్ళటానికి అక్కడ ఏమీ ఎవిడెన్స్లు లేవు సరిగా. ఆత్మహత్య అన్నప్పుడు ఎవిడెన్స్లు ఎలా ఉంటాయి అంటే వేరే వాళ్ళ మీద నింద ఎలా వేస్తాం మనం అనవసరంగా. ఇవాళ వేదన చెందుతున్నది పవన్ కళ్యాణ్.
అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఇన్సిడెంట్ జరిగింది కదా మేడం, ఇప్పటిదాకా దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదంటారా?
దొరకలేదని చెప్తున్నారండి. ఇప్పుడు పోలీసులు అన్నీ చూస్తారు కదా, అసలు మీకు సరైన ఆధారాలు దొరకలేదు, ఆ డిఎన్ఏ కూడా సరిపోలేదు. అంటే వాళ్ళు చెప్పిన నిందితులతోటి వాళ్ళు తప్పు చేస్తుంటే డిఎన్ఏ దొరుకుతుందిగా.
ఓకే. అవును.
తర్వాత నిజంగా అమ్మాయి మీద ఏదైనా అఘాయిత్యం జరిగి ఉంటే ఆ వివరాలు కూడా తెలుస్తాయిగా. కానీ ఏం జరగలేదనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. జరగకపోతే చాలా అదృష్టం కదండి. అంటే తనంతట తను చనిపోతే అది వేరే విషయం, కానీ అఘాయిత్యం జరగకపోవడం అనేది అదృష్టం నన్ను అడిగితే.
అవును.
అది ఎంత వేదన పేరెంట్స్ కావచ్చు, మనలాంటి వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా అది వేదన కలిగించే అంశం అది.
ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఎంతో దగ్గర తీసుకొని ఎవరు పట్టించుకున్నప్పుడు కేసుని డీల్ చేశారు, వాళ్ళకి ధైర్యం ధైర్యం చెప్పారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఆయన మీద ఇలాంటి వ్యతిరేకంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నానండి, ఇదేదో పని కట్టుకుని ఎవరో చేయిస్తున్నారని అనిపిస్తోంది మనకి. ఇంతకాలం లేనిది ఇప్పుడు సడన్గా ఆవిడ ముందుకొచ్చి మైక్ ముందుకొచ్చి ఈ రకంగా మాట్లాడటం అనేది వెనకాల వైసీపీ వాళ్ళు ఉన్నారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. తర్వాత వాళ్ళు జనసేనకి సంబంధించి వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది మనమే యాంటిసిపేట్ చేయలేం. అంటే ఇంకా కొంచెం బలంగా ఈ పార్టీ ముందుకెళ్ళాలి, ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనం మళ్ళీ రావాలి, ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు బాబుగారే ముఖ్యమంత్రి అని చెప్పేస్తారు నిన్న పవన్ కళ్యాణ్ దాన్ని ఎంఫసైజ్ చేశారు.
అవును.
కాబట్టి ఆయన క్లియర్ కట్ ఎజెండాతో ఆయన ముందుకు వెళ్తున్నారు. అంటే ఒకటండి, పవన్ కళ్యాణ్ దగ్గర మనం ఒకటి మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే అతను నేర్చుకుంటున్నారు, ప్రతిదీ కూడా తెలుసుకుంటున్నాడు ఆయన.
అవును.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రం ముందుకెళ్తుంది అనేది అతను క్లియర్గా మైండ్లో ఉండబట్టే ఆ రోజు ఆయన పొత్తుకెళ్ళారు. తర్వాత కూడా ఆయన ఒకే మాట మీద ఉన్నారు, ఎక్కడ మాట మార్చట్లా.
అవును. ఇంకొకటి, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం కలిసి పనిచేస్తుందంటూ కూడా చెప్పారు మేడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అది కూడా నిన్న మళ్ళీ చెప్పారు, కూటమి కలిసే పనిచేస్తుంది, మళ్ళా ఎన్నికల్లో కూడా మేము కలిసే నిలబడతాము, మేము విడిపోము అనేది నిన్న మళ్ళీ ఇంకోసారి ఆయన క్లారిటీ ఇచ్చారు.
అవును, క్లారిటీ ఇచ్చారు.
ఎందుకు ఇచ్చారు? వైసీపీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వీళ్ళు ఎప్పుడు విడిపోతారు, ఎప్పుడు వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తారు, మనం నెగ్గడానికి అవకాశం ఉంటుందా అనేది వాళ్ళ ఆలోచన.
ఓకే.
అంటే గోతి దగ్గర నక్కల్లాగా అంటారు చూడండి, అట్లా వాళ్ళ ప్లాన్ వాళ్ళు వేసుకుంటున్నారు. కానీ janasena తరఫున పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా చెప్పటం జరిగింది, మేము విడిపోయే ప్రసక్తి లేదు, కలిసే ముందుకు సాగుతాం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మరో పదిహేను ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రి అనేది.
ఆయన క్లియర్గా చెప్పారు, మీరు చూస్తున్నారు ఇవాళ వైజాగ్ ఏ రకంగా ఉంటుంది, రాయలసీమ ఎలా అభివృద్ధి చెందుతుంది, నీళ్ళు ఇచ్చారు కుప్పానికి కావచ్చు, ఈవెన్ పులివెందులకు కూడా నీళ్ళు ఇస్తా అన్నారు ఆయన.
అవును.
ఇంక ఇంతకంటే ఏ ముఖ్యమంత్రి చేస్తాడండి?
అవును. స్మార్ట్ రేషన్ కార్డ్స్ కానివ్వండి, యా
అంటే అన్ని రకాలుగా ఏదైనా తీసుకోండి మీరు. అంటే వీళ్ళు అంటానికి కూడా సిగ్గుపడాలి, వాళ్ళు నాలుకలా అవి అన్నం తింటున్నారా లేదా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి అపోజిషన్ వాళ్ళు. అంటే ఒక రాష్ట్రాన్ని మనం ఒక ఏమనాలి గ్లోబల్లో మీరు చెడు చేయడానికి ఎందుకు చూస్తున్నారు? మీ వ్యక్తిగత స్వార్థాల కోసం ఒక రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చెందకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది మన ప్రశ్న. ఎప్పుడూ కూడా మీరు రాజకీయ నాయకులు ఎందుకు అయ్యారు? ప్రజలు ఒప్పుకుంటే అయ్యారు. ప్రజలు ఒప్పుకోకపోతే మీరు అక్కడే ఉంటారు మీరు.
అవును.
కాబట్టి మీరు మీ స్వార్థం కోసం మీరు రాష్ట్రాన్ని నడిబజార్లో తాకట్టు పెట్టద్దు, అది మనం చెప్తున్నాం. కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ కట్గా ఉన్నారండి ఆయన. అదేవిధంగా సుగాలి ప్రీతి విషయంలో కూడా కేసు సిఐడికి వెళ్ళింది, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ చేయాల్సిన పని ఏమీ లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నిందించడం వల్ల వచ్చిన కలిసి వచ్చేది ఏమీ లేదు అనవసరంగా.
అవును.
సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు ఆ రకంగా మాట్లాడటం అనేది ఆవిడ వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు అనేది తెలుసుకోవాలి, దాన్ని ఎక్స్పోజ్ చేయాలి చెప్పాలంటే అది.
Okay. Yeah. Okay okay ma'am, thank you.
Thank you.